ఇప్పుడు మనం ప్రస్తుతం ప్రసన్న దగ్గరికి వెళ్దాం. ప్రసన్న, యునైటెడ్ గ్రాంట్స్ కమిషన్ ఏదైతే ఉన్నదో యూనివర్సిటీకి సంబంధించిన నియామకాలలో కే తన ఆధిత్యం ఆధిపత్యం కొనసాగించడానికే కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నదని నిన్న కేటీఆర్ ఢిల్లీలో చెప్పడం జరిగింది. తద్వారా దీని ద్వారా ఒకవేళ కనుక కేంద్ర ప్రభుత్వం మ్యాక్సిమం ఇక్కడ యూనివర్సిటీకి సంబంధించిన ఆధిపత్యం తెలాయిస్తే ఓబీసీలకు కానివ్వండి, ఎస్సీ ఎస్టీలకు కానివ్వండి, చాలా పెద్ద వాళ్ళకు ఇబ్బందికరంగా వారికి ఇబ్బందికరంగా అలాగే వారికి సరి అయిన పద్ధతిలో మనం న్యాయం చేయలేకపోతామని చెప్పారు. ఈ విషయంపై Ground Report ఏముంది? అసలు వాస్తవానికి యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ యూనియన్ ఏదైతే తీసుకున్నారో, యూజీసీ ఏదైతే తీసుకున్నారో దీనికి సంబంధించిన మీ దగ్గర Ground Report ఏంటి? ఇది కరెక్ట్ అయిన విషయం అనుకుంటున్నారా? యూనివర్సిటీకి సంబంధించిన అధ్యాపకులు కానీ విద్యార్థులు కానీ ఏమంటున్నారు?
ఎస్ జమీల్, ఏదైతే కేంద్ర ప్రభుత్వము రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల పైన ఆధిపత్యం కోసము ప్రయత్నిస్తుందని చెప్పవచ్చు. ఏదైతే మన తెలంగాణ ఉద్యమం కూడా విశ్వవిద్యాలయం నుంచి ప్రారంభమైందని చెప్పవచ్చు. చాలా బలంగా విద్యార్థులు ఏ వాదన వినిపించినా అది ప్రజల్లోకి చొచ్చుకుపోయే అవకాశం ఉంది. రాజకీయ కోణంలో చూస్తే కనుక బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో పాతుకపోవడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో ఒక భాగము ఈ యూజీసీ ద్వారా ఆ యూనివర్సిటీలను వారి కంట్రోల్లో తెచ్చుకోవడం అనేది మనము చెప్పవచ్చు. అదేవిధంగా విద్యార్థులను ఏదైతే ఇప్పుడు యూనివర్సిటీ లోపల బహుజన విద్యార్థులు కానీ బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులను వారి వైపు తిప్పుకోవడానికి బీజేపీ ప్రభుత్వము, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వము ఒక ప్రయత్నాలు చేస్తున్నట్టు కూడా మనము ఆ చూడవచ్చు దీంట్లో లోపల. ఇంకోటి ఏంటంటే వీసీల యొక్క నియామకాల పైన యూజీసీ నియంత్రణ ఉంటే కనుక రాష్ట్రానికి ఆ యూజీసీ మన విశ్వవిద్యాలయాల పైన ఒక పట్టు అనేది సడలిపోతుంది. కేంద్ర ప్రభుత్వం ఆ పూర్తిగా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోకి వెళ్ళిపోతే కనుక వీసీల యొక్క నియామకాలు కానీ తర్వాత విద్యార్థుల యొక్క భవిష్యత్తు కానీ కొంత ఇబ్బందికర పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి మనం అనుకోవచ్చు. కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం యూజీసీ ద్వారా విశ్వవిద్యాలయ తెలంగాణ ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల పైన ఒక రాజకీయ కోణం లోపల వారు వారు చేపట్టే చర్యలు మనం చూడవచ్చు. వారు బీజేపీకి అనుకూలంగా ఉండే విధంగా వారికి ఒక విద్యార్థి విభాగము ఏబీవీపీ ఉన్నది. ఏబీవీపీని బలపరచడానికి కూడా వీసీల ద్వారా ఒక చర్యలు చేస్తా ఉన్నట్టు మనకు Ground Report ద్వారా తెలుస్తా ఉన్నది జమీల్.
రైట్, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో విశ్వవిద్యాలయం అనేది కేవలం ఆ రాష్ట్రానికి సంబంధించినవి కాబట్టి ఆ రాష్ట్రంలో ఉన్న అనేక పరిస్థితులను దృష్ట్యా అక్కడికి సంబంధించిన వారినే అక్కడ నియమించాలి అని ఒక మంచి దృక్పథంతోనే బయటకు వచ్చారు. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమయంలో మనం చూసినట్టయితే ప్రతి చోట ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు తెలంగాణ విషయంకి వస్తే ఉస్మానియా యూనివర్సిటీ కానివ్వండి, అంటే అదే ఏదైతే యూనివర్సిటీస్ మనకు ఉన్నాయో వారందరూ తెలంగాణ ఉద్యమంలో చాలా పెద్ద ఎత్తున పాత్ర నిర్వహించారు, దానిలో సందేహం లేదు. దీన్నే దృష్టిలో పెట్టుకొని కేటీఆర్ నిన్న ఆరు పేజీల నివేదిక కేంద్ర ప్రభుత్వమైనటువంటి ధర్మేంద్ర ప్రసాద్ను సమర్పించారు. ఆ ధర్మేంద్ర ప్రసాద్ను సమర్పించిన ఆరు పేజీల నివేదికలో ఏముంది? అసలు వాస్తవానికి కేంద్ర ప్రభుత్వం వెనక్కు తీసుకునే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా?
కేటీఆర్ నిన్న ఢిల్లీలో ధర్మేంద్ర ప్రసాద్కి ఏదైతే నివేదిక ఇవ్వడం జరిగిందో, కేంద్ర ప్రభుత్వం నా అనుకునేది అంటే వారు వెనక్కి తీసుకునేటువంటి ఆలోచన అయితే లేనట్టు తెలుస్తా ఉన్నది. వారు ఖచ్చితంగా ఈ యూజీసీల విషయం లోపల, విశ్వవిద్యాలయ విషయం లోపల కేంద్రం ముందుకే వెళ్ళాలని చెప్పేసి
Just one Prasanna, just one correction. He is not a Dharmender Prasad, he Dharmender Prasanna,
Dharmendra Prasanna okay okay ఏదైతే కేటీఆర్ ప్రధాన్ ఎస్ నిన్న నిన్న కేటీఆర్ ఏదైతే Delhi లోపల
Dharmender Pradhan. I'm sorry for this mistake.
Okay నివేదిక సమర్పించాడో, కేంద్రము ఏదైతే రాష్ట్రాల్లో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల పైన పూర్తిగా వారి యొక్క ఆధిపత్యాన్ని కొనసాగించాలి. కేంద్రం కనుసన్న లోపల యూనివర్సిటీ నడవాలి. విద్యార్థుల భవిష్యత్తు ఏదైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వాల చేతుల్లో ఉంటే రాష్ట్రానికి అనుకూలంగా ఉంటారు. ప్రాంతీయ పార్టీలకు అనుకూలంగా వారి విద్యార్థి సంఘాలు కానివ్వండి, తర్వాత వారికి సంబంధించినటువంటి అనుకూలంగా తయారవుతారు. రేపు ఫ్యూచర్ లోపల బీజేపీ రాష్ట్రాల్లోకి రావాలంటే దేశంలో అంటే తెలంగాణ ఒక్కటే కాదు, దేశంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలు ఎక్కువ అధికారంలో ఉన్నాయి. అక్కడ యూజీసీల ద్వారా యూనివర్సిటీలను తమ కంట్రోల్లో తీసుకోవాలనేసి ఒక రాజకీయ క్రీడ ఆడుతుందని చెప్పవచ్చు. దీని దీన్ని కేటీఆర్ బయటికి తీసుకొచ్చే రాష్ట్ర ప్రభుత్వము స్పందించాల్సింది. అధికారికంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వము దీనిపైన స్పందించి దీనిపై చర్యలు తీసుకోవాలి. రాష్ట్రానికి సంబంధించి ఏదైతే విశ్వవిద్యాలయాలు ఉన్నాయో వాటి అన్ని బాధ్యత రాష్ట్ర ప్రభుత్వమే తీసుకుంటది. కేంద్రానికి సంబంధించినటువంటి యూనివర్సిటీ ఏదైతే ఉందో అది మాత్రమే కేంద్రం పరిధిలో ఉంటుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వము దాన్ని స్పందిస్తేనే ఏదైనా ముందుకు జరిగేటువంటి అవకాశం ఉంటది. కానీ కేటీఆర్ చెప్పడం వలన ఏ జరిగేటువంటి ఏది కూడా లేదని చెప్పవచ్చు. జమీల్,
వాస్తవానికి ఇది రాష్ట్ర ప్రభుత్వం అయినటువంటి అధికారంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ సర్కార్ దీని మీద కఠినమైన చర్యలు తీసుకొని దీని మీద ఒక పెద్ద ఎత్తున ఒక ఉద్యమం లాగా ఉప్పెనలాగా తీసుకురావాలి. కాకపోతే ఈ బాధ్యతలు కేటీఆర్ తీసుకోవడంలో అంతర్యం ఏమిటి? అది వాస్తవానికి ఇప్పుడున్న పరిస్థితులలో he want to take a credibility.
ఏదైతే ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము నిధుల కొరతతోటి చాలా ఇబ్బందులు పడతా ఉన్నది. కేంద్రము తెలంగాణకు బడ్జెట్ లోపల కూడా నిధులు కేటాయించలేదు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో బీజేపీ తోటి ఆ అపోజిట్ వేలో కాకుండా వారికి సహకరించేటువంటి ధోరణిలోనే వెళ్తున్నట్టు మనకు కనిపిస్తా ఉన్నది. బీజేపీ వారు ఎటువంటి చర్యలు చేసినా గానీ రాష్ట్ర ప్రభుత్వం స్పందించడం లేదని చెప్పవచ్చు. ప్రతిపక్ష పార్టీగా బీఆర్ఎస్ ఏదైతే ఉందో వారు ఆ ముందుకు రావడం అనేది, ఇష్యూ తీసుకురావడం అనేది ఆ ఒక రాజ రాజకీయం లోపల వారికి లబ్ధి చేకూరాలనే ఆలోచనతో వారు చేస్తా ఉన్నట్టు మనకు కనిపిస్తా ఉన్నది. కానీ రాష్ట్ర ప్రభుత్వము దీనిపైన ఖచ్చితంగా స్పందించి తీరాలి. ఎందుకంటే ఇది విద్యార్థుల రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించినటువంటి విషయం. ఇది విద్యార్థులే రేపటి భవిష్యత్తు రాష్ట్రానికి.
ఎస్,
అటువంటి విషయం లోపల కేంద్రము వారికి రాష్ట్రాల నుంచి హక్కులను ఆ లాగేసుకుంటున్నట్టు అనిపిస్తా ఉన్నది. చూస్తే ఈ విషయం చూస్తే ఒక్కొక్క విషయం ఇప్పుడు యూనివర్సిటీలు అయినాయి, తర్వాత రేపు ఇంకొక ఆ సంస్థ పైన లేకపోతే ఇంకొక సంస్థ పైన కేంద్రం అనేది పూర్తిగా తన హక్కులను, రాష్ట్రానికి చెందిన హక్కులను లాగేసుకోవడానికి ఇదొక ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. జమి,
ఇదే పరిస్థితుల్లో ఇంకొక విషయం ఏంటంటే, ఒక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించింది అంటే ఇప్పుడే ప్రథమ పంచాయతీరాజ్ ఎలక్షన్స్లలో విద్యార్థులకు సంబంధించిన అంత అది లేకపోవచ్చు, ఇంపాక్ట్ చూపకపోవచ్చు. కాకపోతే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలలో కానీ ఎమ్మెల్సీ ఎన్నికలలో విద్యార్థులు ప్రధానమైన పాత్ర పోషిస్తారు. విద్యార్థులు కానివ్వండి, రైతులు కానివ్వండి, యువకులు కానివ్వండి, ఇంకా ఇతరత్ర ఎవరుతున్నారు. ఇందులో ఒకవేళ కనుక విద్యార్థులలో కాంగ్రెస్ పార్టీ పట్టు కోల్పోతే రేపు రానున్న ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ చాలా పెద్ద ఎత్తున, అలాగే బీజేపీ సైతం, ఏబీపీ ఇప్పుడు మీరు చెప్పినట్టుగా బీజేపీకి అనుబంధ సంస్థ అయిన ఏబీపీ కూడా బలం పుంజుకునే అవకాశం ఉందని దీనికి దృష్టిలో పెట్టుకొని అన్నా కనీసం రేవంత్ రెడ్డి సర్కార్ ముందటిపోయే యోచనలో లేదంటారా?
ఏదైతే ప్రస్తుతము పంచాయతీరాజ్ ఎలక్షన్ లో కానీ లోకల్ లోకల్ బాడీ ఎలక్షన్ కానీ విద్యార్థుల యొక్క ప్రభావం తక్కువగా ఉండొచ్చు. కానీ రాబోయే నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి అసెంబ్లీ ఎలక్షన్ లో, ముఖ్యంగా పార్లమెంట్ ఎలక్షన్ లో ఈ విద్యార్థులు సుమారు లక్షల మంది విద్యార్థులు బయటికి వస్తారు. వారు యూనివర్సిటీలలో వారు ఏదైతే వారి మెదడు లోపల ఆ వారి అధ్యాపకులు కానీ అక్కడ ఉన్నటువంటి విద్యార్థి నాయకులు కానీ వారు ఏ విధంగా ట్యూన్ చేస్తారో బయటికి వచ్చినాక వాళ్ళు అదే విధంగా బిహేవ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రాజకీయంగా చూసుకుంటే విద్యార్థి విభాగాలు అనేది చాలా కీలకమైన పార్టీలకు. కానీ కాంగ్రెస్ పార్టీ ఎక్కడో ఒక అడుగు వెనకాల ఉందని చెప్పవచ్చు. బీజేపీ చూసుకుంటే విద్యార్థి విభాగం లోపల కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎన్ఎస్యుఐ అనేది ఒక అడుగు వెనకాల ఉంది. ఈ ఏబీవీపీ నాయకులు కానీ ఏబీపీ కార్యకర్తలు కానీ యూనివర్సిటీ లోపల ముఖ్యంగా హిందుత్వవాదాన్ని ఎక్కువగా ఆ విద్యార్థుల మెదడులోకి ఎక్కిస్తా ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. అది ఎలక్షన్ లోపల ప్రభావం ఖచ్చితంగా చూపిస్తుంది. మొన్న జరిగినటువంటి ఎంపీ ఎలక్షన్ లోపల ఎనిమిది సీట్లు బీజేపీ గెలవడం అనేది ఈ విద్యార్థులు, యువకులు వారు బీజేపీకి వారు హిందుత్వవాదానికి టర్న్ అవ్వడం అనేది వాళ్ళకి లాభం చేకూరింది. దానికి భాగంగానే బీజేపీలో ఉన్నటువంటి పెద్ద నాయకులు వారు యూనివర్సిటీలను టార్గెట్ చేసుకున్నట్టు మనకు తెలుస్తా ఉంది. ఎందుకంటే వీరు ఒక్కొక్క విద్యార్థి పది మందిని ప్రభావితం చేసేటువంటి శక్తి వారికి ఉంటది. వారి కుటుంబ సభ్యులను కానివ్వండి, వారి బంధువులను కానివ్వండి, వారి ఫ్రెండ్స్ని కానివ్వండి, వారిని ప్రభావితం చేసి వచ్చే ఎన్నికల లోపల బీజేపీకి పూర్తి స్థాయిలో విద్యార్థులు యువకుల ఓట్లు బదిలీ చేకూరాలని చెప్పేసి చేస్తారు. ఎందుకంటే గెలుపుకు ఓటమికి ఒక వంద ఓట్లు ఉన్నా కానీ అది చాలా డిఫరెన్స్ అయిపోతుంది. ఇప్పుడు మనం చూసుకుంటే మహబూబ్ నగర్ ఎంపీ కేవలం చాలా తక్కువ మార్జిన్ తోటి ఓడిపోవడం జరిగింది Congress party M P, B J P M P పైన, అభ్యర్థి పైన. అది ఈ విద్యార్థులు యువకులు బీజేపీకి టర్న్ కావడం వల్లనే అక్కడ ఓటమి అనేది జరిగిందని మనము చెప్పవచ్చు. అయితే గ్రౌండ్ రిపోర్ట్ లోపల మనం చూస్తే కనుక ఖచ్చితంగా విద్యార్థి ఓట్లు, యువత ఓట్లు అనేది బీజేపీకి పోతున్నాయి. కాంగ్రెస్ పార్టీ విద్యార్థులను యువకులను ఆకర్షించడంలో విఫలమైంది అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చెప్పవచ్చు. జమీల్,
ఇది ఇంకొక విషయం మనం Prasanna, last question to you at the same time. మనం ఇప్పుడు యూనివర్సిటీలలో చూస్తే మీరు ఇప్పుడు ప్రస్తావన తీసుకొచ్చారు ఏబీవీపీ అండ్ ఎన్ఎస్యుఐ అని చెప్పి, కానీ మీరు దీంట్లో ఎస్ఎఫ్ఐ కానివ్వండి, ఏఐఎస్ఎఫ్ కానివ్వండి, పీడిఎస్యు కానివ్వండి, ఈ పార్టీలు ఏదైతే వామపక్ష పార్టీలు ఉన్నారో, ఆలోచన విధానంగా ఉన్న పార్టీలు, వీళ్ళెందుకు ముందుకు రావట్లేదు ఈ విషయంలో? వీరు మొత్తం బలం తగ్గినట్టేనా? ఒకవేళ కనుక అంటే ప్రస్తుతం మనం ఉస్మానియా యూనివర్సిటీ సంబంధించిన విషయానికి వస్తే అక్కడ చాలా బలంగా ఉన్నట్టు పీడిఎస్యు కానివ్వండి, ఎస్ఎఫ్ఐ కానివ్వండి, ఏఎస్ఎఫ్ ఏఐఎస్ఎఫ్ కానివ్వండి, దీని మీద ఎందుకు అలా కావాల్సినంతగా అంటే ఎంతైతే వాళ్ళకు అవసరం ఉన్నదో అంత వాళ్ళు మాట ఈ మాటను ఈ ఈ ఉద్యమాన్ని ఎందుకు ముంగట తీసుకొస్తలేరు, ఈ విషయాన్ని ఎందుకు వాళ్ళు వ్యతిరేకిస్తలేరు అని అనుకో మనం చెప్ప మీ మీ ఆలోచన ఏముంది దీని మీద?
ఏదైతే ఎస్ఎఫ్ఐ కానివ్వండి, పీడిఎస్ కానివ్వండి, ఇతర లెఫ్ట్ భావజాలం కలిగినటువంటి విద్యార్థి సంఘాలు ఏవైతే ఉన్నాయో వారు విద్యార్థుల సమస్యలపైనే పోరాటం చేస్తా ఉన్నారు. కానీ వారు వారి యొక్క ప్రభావము రాజకీయాల్లో తక్కువగానే ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే వారికి సంబంధించినటువంటి మదర్ పార్టీస్ ఏవైతే ఉన్నాయో సిపిఐ, సిపిఎం కానివ్వండి, ఇతర పార్టీలు కానివ్వండి, వారు ఈ కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ తోటి పోటీ పడేంత శక్తి లేదు వారికి. ప్రజల్లో ఆదరణ తగ్గిపోయింది వారికి. కానీ విద్యార్థుల లోపల మాత్రము ఎస్ఎఫ్ఐ మా ఎస్ఎఫ్ఐ కానివ్వండి, పీడిఎస్యు కానివ్వండి, ఈ లెఫ్ట్ భావజాలం కలిగినటువంటి విద్యార్థులు అక్కడ అగ్రెసివ్ గా ఉంటారు, చాలా విద్యార్థి సమస్యల పైన పోరాటం చేస్తూ ఉంటారు. కానీ ఏదైతే ఇప్పుడు యూజీసీ విశ్వవిద్యాలయాలను టేక్ ఓవర్ చేసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉన్నదో దానిలో వాళ్ళు ముందుకు రాకపోవడం అనేది కొంత వారికి ఈ యొక్క సమస్య పైన అవగాహన తక్కువగా ఉందని చెప్పవచ్చు. లేదా ఈ సమస్య ఆ మనకు సంబంధించినది ఏం కాదులే, అది వేరే యూనివర్సిటీకి చెందింది అనే ఆలోచన కూడా ఉండవచ్చు. ఏబీవీపీ కానీ ఎన్ఎస్యుఐ కానీ ఏది జాతీయ పార్టీ సంబంధించిన విద్యార్థి విభాగాలు ఉన్నాయో వారు వారి రాజకీయంగా కూడా వారి యొక్క ఆలోచన అనేది వారి యొక్క అగ్రనాయకత్వము ఆ రాజకీయంగా విద్యార్థులు ఉపయోగించుకోవాలి, వాటిలో విద్యార్థులను ఓట్ల రూపకంగా మార్చుకోవాలని చెప్పేసి బీజేపీ పార్టీ ఖచ్చితంగా ప్రయత్నాలు చేస్తూ ఉందని చెప్పవచ్చు. కానీ ఇక్కడ లెఫ్ట్ భావజాలము తర్వాత రైట్ వింగ్ ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు ఏవైతే ఉన్నాయో కాలేజీ లోపల వారికి ఒక యుద్ధము జరుగుతాయని చెప్పేసి చెప్పవచ్చు వారికి. వారు ఎందుకంటే విద్యార్థి సమస్యల పైన ఇద్దరు పోరాటం చేస్తారు. కానీ ప్రభుత్వం ఇప్పుడు ఎన్ఎస్యుఐ వచ్చేసి రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీకి అనుబంధంగా ఉంది, ఏబీపీ వచ్చేసి కేంద్రంలో అనుబంధంగా ఉన్నటువంటి పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు. కానీ ఎస్ఎఫ్ఐ ఉన్న పీడిఎస్యు ఏవైతే ఈ విద్యార్థి సంఘాలు ఉన్నాయో వీరు ఖచ్చితంగా యూనివర్సిటీలలో పోరాటాలు చేస్తా ఉన్నారు. కానీ వారికి వచ్చేటువంటి ఆ మీడియా ప్రమోషన్ కానివ్వండి, లేకపోతే ఆ బయటికి వారు చేసిన పోరాటాలు బయటికి రావడం లేదని మనము ఇది గమనించవచ్చు Jameel.
Right, okay, thank you Prasanna. I will come back again to you. అక్రమ